నమస్తే, welcome to A R K T V. Y C P ఏడో జాబితాను విడుదల చేసింది. ప్రకాశం జిల్లా పర్చూర్కు యాడం బాలాజీ, కందుకూరుకు కటారి అరవింద యాదవ్ను నియమించింది. ఈ మేరకు కేంద్ర కార్యాలయం ఉత్తర్వులిచ్చింది. ఇప్పటి వరకు ఆరు విడతల్లో అరవై మూడు అసెంబ్లీ, పదహారు లోక్సభ సీట్లకు ఇన్ఛార్జీలను నియమించిన సంగతి తెలిసిందే. కందుకూరు బాధ్యతల్ని తిరుపతి జిల్లా గూడూరుకి చెందిన పెంచలయ్య కుమార్తె అరవింద యాదవ్కు అప్పగించారు. అయితే కందుకూరులో సిట్టింగ్ ఎమ్మెల్యే మానుగుంట మహిధర్ రెడ్డిని కాదని తిరుపతి జిల్లా గూడూరు నుంచి ఇటీవలే పార్టీలో చేరిన పెంచలయ్య కుమార్తెకు టికెట్ ఇవ్వడం గమనార్హం. పర్చూరు బాధ్యతలను ఆమంచి నుంచి తప్పించి చీరాలకు చెందిన యాడం బాలాజీని ఇన్ఛార్జ్గా నియమించారు. యాడం బాలాజీ రెండు వేల పద్నాలుగులో చీరాల వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడంతో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ప్రస్తుతం అమెరికాలో ఉంటున్న ఆయన్ను ముఖ్యమంత్రి జగన్ పిలిపించుకొని మరీ వైఎస్ఆర్సీపీలోకి చేర్చుకొని పర్చూరు టికెట్ ఇచ్చారు. ఈ రెండు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు ఆసక్తికరంగా మారాయి. పర్చూరు ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ని తప్పించడం ఆసక్తికరంగా మారింది. ఆమంచికి ఏ సీటు ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది. కృష్ణమోహన్ పర్చూరులో పోటీ చేయడానికి ఆసక్తిగా లేరు. ఇప్పటికే అధిష్టానం పెద్దల్ని కలిసి చెప్పారు. తనకు చీరాల నుంచి అవకాశం ఇవ్వాలని పదే పదే కోరారు. ఈ సమయంలో పర్చూరు నుంచి తప్పించడం చర్చనీయాంశమైంది. ఆయనకు ఎక్కడ అవకాశం ఇస్తారనే చర్చ జరుగుతుంది. ఒకవేళ చీరాల నుంచి పోటీ చేయాలంటే అక్కడ కూడా పోటీ ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే కరణం బలరాం ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో తనకు బదులుగా తన కుమారుడు వెంకటేష్ కు అవకాశం ఇవ్వాలని కోరారు. దీంతో గతంలోనే వెంకటేష్ ను చీరాల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్గా నియమించారు. అయితే చీరాల వ్యవహారంపై ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన మాత్రం రాలేదు. తొలి జాబితాలో పదకొండు అసెంబ్లీ స్థానాలకు కొత్త సమన్వయకర్తలను ప్రకటించగా, రెండో జాబితాలో ఇరవై ఏడు మంది పేర్లను ప్రకటించారు. మూడో జాబితాలో ఇరవై ఒకటి, నాలుగో జాబితాలో ఎనిమిది మంది, ఐదో జాబితాలో ఏడు మందిని కొత్తగా ప్రకటించారు. ఆరో జాబితాలో పది స్థానాలకు సమన్వయకర్తలను ప్రకటించారు. వీటిలో కొన్ని పార్లమెంట్ స్థానాల ఇన్ఛార్జీలు కూడా ఉన్నారు.